వైద్యుడు దేవుడితో సమానం అంటారు. తల్లిదండ్రులు జన్మనిస్తే వైద్యులు పునర్జన్మనిస్తారు. కాబట్టి తరాలు మారినా వైద్య రంగంపై సమాజంలో భక్తి ఏమాత్రం తగ్గలేదు. కరోనా తర్వాత డాక్టర్లపై మరింత గౌరవం పెరిగింది. కానీ కొందరు డాక్టర్లు తమ వైద్య వృత్తికే అవమానం తెచ్చేలా ప్రవర్తిస్తున్నారు. రోల్ మోడల్స్ గా ఉండాల్సిన వాళ్ళు డ్రగ్ అడిక్టులుగా మారుతున్నారు. మొన్న వైజాగ్ డాక్టర్ ఘటన మరవక ముందే ఇప్పుడు హైదరాబాద్లో మరో డాక్టర్ భాగోతం బయటపడింది. అసలు ఈ వైద్యులకి ఏమైంది? డ్రగ్ అడిక్ట్స్ గా మారడానికి రీజన్ ఏంటి?
వైద్యో నారాయణో హరి అన్నారు పెద్దలు. అంటే వైద్యుడు దేవుడితో సమానమని. సమాజంలో డాక్టర్కు అంతటి హోదానిచ్చాం మనం. కానీ ఈ వరుస ఘటనలు వైద్య వృత్తికే మచ్చ తెచ్చేలా ఉన్నాయి. లేటెస్ట్ గా హైదరాబాద్లో ఈగల్ టీంకి దొరికాడు ఇదిగో ఈ డ్రగ్ అడిక్ట్ డాక్టర్. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, ఏకంగా 20 సార్లు డ్రగ్స్ కొనుగోలు చేసి ఏకంగా హాట్ టాపిక్ గా మారాడు. ప్రజల రోగానికి మందులు వేయాల్సిన ఆ డాక్టర్ ఇలా మత్తులో తులుతుండడం షాక్కు గురిచేస్తోంది. కొంపల్లిలోని మల్నాడు రెస్టారెంట్ నిర్వాహకుడు సూర్య దగ్గర డ్రగ్స్ ఉన్నాయి అనే సమాచారంతో ఈగల్ టీం వెంటనే అక్కడికి వాలిపోయింది. సూర్య ద్వారానే పబ్బులు, రెస్టారెంట్లకు డ్రగ్స్ సప్లై అవుతుందని తెలిసి మొత్తం 25 మందిపై కేసులు నమోదయ్యాయి. అయితే విచారణలో విస్తుపోయే వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. వినియోగదారుల్లో ఓ డాక్టర్ కూడా ఉండడం అందరినీ షాక్కి గురిచేసింది. గచ్చిబౌలిలోని ఓ ప్రముఖ ఆసుపత్రిలో కార్డియాలజిస్ట్ గా పనిచేస్తున్న ప్రసన్న భాగోతం బయటపడింది. Malnadu restaurant owner Surya friend Harsha నుంచి కొన్ని రోజుల వ్యవధిలోనే దాదాపు 20 సార్లు డ్రగ్స్ కొన్నట్టుగా తేలడంతో అధికారులే అవాక్కయ్యారు. అంతకుముందు వైజాగ్లో మరో ప్రముఖ డాక్టర్ కృష్ణ చైతన్య కూడా పోలీసులకు ఇలాగే దొరికిపోయాడు. ఢిల్లీ నుంచి విశాఖకు విమానంలో కొకైన్ తీసుకొచ్చి అమ్ముతున్న ముఠా ఆట కట్టించేందుకు అధికారులు వెళ్లగా కృష్ణ చైతన్య కహానీ వెలుగులోకి వచ్చింది. 60,000 ఇచ్చి డ్రగ్స్ తీసుకురావాలని చైతన్య చెప్పినట్టుగా విచారణలో తేలడంతో ఆయన్ను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు వైజాగ్ పోలీసులు. డాక్టర్ కృష్ణ చైతన్య వైజాగ్ కూర్మన్నపాలెంలో ఉన్న A+ ఆసుపత్రిలో సీఈఓగా ఉన్నారు. ఎంబీబీఎస్ తో పాటు ఇంటర్నల్ మెడిసిన్ లో ఎండీ కూడా చేశారు. అంటే జనరల్ మెడిసిన్ కన్నా ఒక మెట్టు ఎక్కువే. అలాంటి వైద్యుడు ఇప్పుడు డ్రగ్స్ బాట పట్టారంటే ఆయన దగ్గర వైద్యం అందుకున్న పేషెంట్లే నమ్మలేకపోయారు. డ్రగ్స్ ను తెప్పించుకోవడమే కాదు, సప్లై చైన్ లో ఆయన కూడా భాగమైనట్టు గుర్తించడం చూసి షాక్ అవుతున్న వారే ఎక్కువ. గతంలో హైదరాబాద్ కు చెందిన ప్రముఖ డాక్టర్ నమ్రత కూడా డ్రగ్స్ కేసులో పట్టుబడ్డారు. ఆమె ఒమేగా ఆసుపత్రికి సీఎండీగా ఉన్నారు. అయితే భారీ మొత్తంలో కొకైన్ డెలివరీ తీసుకుంటూ పోలీసులకు చిక్కడం ఇప్పుడు పెను సంచలనంగా మారింది. 5 లక్షల రూపాయలు పెట్టి కొనుగోలు చేసిన డ్రగ్స్ ను కొరియర్ నుంచి డెలివరీ తీసుకుంటుండగా ఆమె పోలీసులకు దొరికిపోయారు. డాక్టర్ కృష్ణ చైతన్య వర్మ, డాక్టర్ చిగురుపాటి నమ్రత ఇద్దరూ తాము పనిచేసే ఆసుపత్రుల్లో సీఈఓలుగా ఉన్నారు. అయినా కూడా ఇలా మత్తు బానిసలుగా మారారు. ఇక జగిత్యాలలోని మానస ఆసుపత్రిలో ఈఎన్టీ సర్జన్ గా ఉన్న డాక్టర్ మదన్ మోహన్ కూడా గత ఏడాది డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయ్యారు. ఈయన ఒక పెద్ద డ్రగ్ నెట్వర్కే నడిపారు. ఇక గత ఏడాది ఇద్దరు జూనియర్ డాక్టర్లు డ్రగ్స్ కొనుగోలు చేస్తూ దొరికిపోయారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా కథలే ఉన్నాయి. మొత్తంగా వైద్య వృత్తిలో ఇలా డ్రగ్స్ మత్తు క్రమంగా పాకిపోతోంది. తెలుగు రాష్ట్రాల్లో వరుసగా వైద్యులు ఇలా డ్రగ్స్ కేసుల్లో నిందితులుగానో లేక ఎడిక్ట్స్ గానో దొరికిపోవడం అందరిలో ఆందోళన కలిగిస్తోంది.